యోబు నిత్యము అలాగూ.
అలాగు చేయుచుండెను.
ఇప్పుడు నేను అడుగుతున్న మాట, యోబు తాపత్రయం పోయిన దాన్నంతటిని సంపాదించుకోవాలనా లేదనంటే తన బిడ్డలు విందులలో పాపం చేశారా, తప్పిదం చేశారా, ఎక్కడైనా దేవునికి ఆయాసకరంగా దేవునికి అయిష్టంగా బ్రతికారా అని చెప్పేసి ఎక్కడో లోక సంబంధమైన వాటి కోసం తాపత్రయపట్టలేదు. కానీ తన బిడ్డల రక్షణ విషయంలో యోబు ఏం చేస్తా ఉన్నాడట అండి? తాపత్రయపడుతూ ఉన్నాడని వాక్యం మాట్లాడుతూ ఉంది. నమ్మిన వారి గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. నేను అడుగుతున్న మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. యోబు సమస్తాన్ని పోగొట్టుకున్నాడా లేదా? అమ్మా పోగొట్టుకున్నాడు. గొర్రెలను, మేకల మందలను, ఆస్తిపాస్తులను, పనివారిని, చివరికి కట్టుకున్న భార్య సైతం కూడా తన్ను అసహించుకొని నువ్వు చచ్చిపోతే బాగుండుద్ది, నీ దేవుని నువ్వేం చేయాలి? దూషించాలి. ఇప్పుడు ఎలాంటి ప్రతికూలమైన పరిస్థితుల్లో యోబు తిరిగి మరల పొందుకుందామని ఆశపట్టలా. దేనికోసం ఆశపడుతున్నాడంటే, నా బిడ్డలు పాపములో ఉండి చచ్చిపోయారేమో, పాపములో ఉండి ఇదిగో దేవునికి ఆయాసకరంగా బ్రతికారేమో, ప్రభువా నీ చిత్తమైతే, ప్రభువా నీ చిత్తమైతే నా బిడ్డలను రక్షించుకునగలిగే మనస్సును నాకు దయచేయండి. అంటే ఆస్తిపాస్తుల మీద ఉందా, బిడ్డల రక్షణ విషయంలో ఉందా? అమ్మా బిడ్డల రక్షణ విషయంలో ఉంది. నేను అడుగుతున్న మాటను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇదే పరిస్థితుల్లో మీరుంటే మీరు నిజంగా బిడ్డల రక్షణ విషయంలో మీరు ఆలోచన చేస్తారంటారా? అమ్మా చేస్తారా? చెయ్యు. మరి క్రైస్తవుడుగా క్రైస్తవుడుగా డబ్బే ప్రాముఖ్యమా? క్రైస్తవుడుగా వెండి బంగారాలే నీకు ప్రాముఖ్యమా? క్రైస్తవుడుగా ఇదిగో ఈ లోక సంబంధమైనటువంటి ధనాగారమే నీకు ఇష్టమా అంటే వీటన్నిటినీ పక్కన పెడితే ప్రియదేవుని బిడ్డలారా, యోబు లాంటి జీవితం నువ్వు జీవిస్తూ నీ బిడ్డల రక్షణ కోసం నువ్వేం చేయాలటండి? తాపత్రయపడాలి. ఎందుకనంటే ఇదిగో సమయముండగానే మన ఇంటిని మనం ఏం చేయాలటండి? చక్కబెట్టుకోవాలి. దుర్దినములు రాకమునుపే ఏం చేయాలట? సమయమును పోనీవక సమయాన్ని మనం ఏం చేసుకోవాలటండి? సద్వినియోగం చేసుకోవాలి. అంటే ఎక్కడ బిడ్డలు పాపములో పడిపోతారేమో, ఎక్కడ బిడ్డలు నరకములోకి వెళ్ళిపోతారేమో, ఎక్కడ బిడ్డలు ఇదిగో ఆ యొక్క లోక సంబంధమైన జీవితంలోనికి వెళతారేమో అని చెప్పేసి బిడ్డల రక్షణ విషయంలో అనుదినము దేవుని సన్నిధిలో, దేవుని మందిరములో గోజాడుతూ, ప్రభువా నీ చిత్తమైతే నా బిడ్డలను రక్షించుకొనగలిగే మనస్సును నాకు దయచేయండి, అట్టి మనస్సును నా బిడ్డలకు దయచేయండి ప్రభు అని దేవుని సన్నిధిలో నువ్వేం చేయాలటన్ని గోజాడాలి. మనం వచ్చి అడిగేదేంటి?
అయ్యా నాకు పలాంది తక్కువగా ఉంది, పలాంది అవసరంగా ఉంది, పలానది కావాలని ఆశపడతా ఉన్నాను, నీ చిత్తమైతే అది నాకు దయచేయండి. కానీ యోబు అంటున్న మాట ఏంటంటే, నేను దిగంబరిగా వచ్చి ఉన్నాను, మరలా దిగంబరిగానే వెళుతున్నాను. ఇదిగో వచ్చినటువంటి దేవుడే మరలా ఆయన తీసుకున్నాడు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు ఎవరికి చెల్లాలటండి? దేవునికే చెల్లునుగాక. మరి ఎలాంటి జీవితం, ఎలాంటి భక్తి, ఎలాంటి ప్రార్థన నీకుందా అని అంటే, మనం సపరేట్ ట్రాకుల్లో మనం ఉన్నామండి. మనం ఎంతకాలం ఎంతకాలం మనం చేసేది ఏంటంటే లోక సంబంధమైన ఆచారాలు, లోక సంబంధమైన సాంప్రదాయాలు ఏదో వచ్చినట్టు వచ్చి మనకి కొంచెం దూరం అయిందంటే దేవుడు మా జీవితాల్లో మాకేం చేశాడు, ఏం చేశాడు నిజంగా? మరి నువ్వు ఒక్కసారైనా నీ యజమానుడి విషయంలోనైనా, నీ బిడ్డల విషయంలోనైనా, నీ కుటుంబ విషయంలోనైనా యోబు లాంటి ప్రార్థన నువ్వు చేస్తూ నా బిడ్డలను, నా కుటుంబాన్ని రక్షించుకోవాలి, ఇదే నా తాపత్రయమని ఎప్పుడైనా దేవుని సన్నిధిలో నువ్వు గోజాడావంటే అలాంటి సిచ్యువేషన్స్ మన జీవితాల్లో ఎప్పుడు కూడా జరగవు, జరగవండి. మరి దేవుడు నిన్ను ఎందుకు ఆశీర్వదించాలి? ఎందుకు దేవుడు నిన్ను ఘనపరచాలి? ఎందుకు దేవుడు ఒక ఉన్నతమైన స్థితిలో నిన్ను ఉంచాలి? నిన్ను ఘనమైన స్థితిలో ఉంచాలన్నా, ఆశీర్వాదకరమైన స్థితిలో ఉంచాలన్నా, గొప్ప ఘనమైన స్థితిలో ఉంచాలన్నా, మొట్టమొదటి ఒక తల్లిగా తండ్రిగా నువ్వు చేయవలసిన ప్రార్థన ఏంటంటే, ఇక్కడ యోబు వలె నీ బిడ్డల రక్షణ విషయంలో నువ్వేం చేయాలటండి? తాపత్రయపడాలి. ఓ క్రైస్తవుడా, ఈరోజు నీ తాపత్రయం దేనికోసం? ఈరోజు నీ తాపత్రయం లోక సంబంధమైన వాటిని సంపాదించుకోవడానికా? ఓ క్రైస్తవుడా, ఈరోజు నీ తాపత్రయం వెండి బంగారాలు సం సంపాదించుకోవడానికా? లేదు అనంటే నీ బిడ్డల రక్షణ, నీ రక్షణ దేవుని సన్నిధిలో నిత్య రాజ్యానికి వారసులవులాగున నువ్వు తాపత్రయపడుతూ నీ కుటుంబాన్ని నడిపిస్తున్నావా? ఎలా నడిపిస్తున్నావు? ఎలాంటి తాపత్రయం కలిగి నువ్వు జీవిస్తూ ఉన్నావనే విషయాన్ని ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకోగలిగితే మనం ఎలాంటి ఆశీర్వాదానికి కర్తలుగా ఉన్నామో దేవుడే మనందరికీ తెలియపరచునుగాక. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో అబ్రహాము మన అందరికీ తెలుసు, అంతే కదా? అబ్రహాం తెలుసా లేదా? ఇప్పుడు అబ్రహాముని గురించి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అబ్రహాము విశ్వాసమునకు ఎలాంటి వాడటండి? తండ్రి. ఆశీర్వాదానికి ఎలాంటి వాడు? కర్త. ఆశీర్వాదానికి ఎలాంటి వాడటండి? కర్త. మరి అలాంటి ఆశీర్వాదం అబ్రహాము పొందుకోవడానికి కారణం ఏంటంటారు?
అబ్రహాం ఎప్పుడైనా అయ్యా నాకు ఇంత కావాలి, ఇంత కావాలి, ఇంత చెయ్యాలి, ఇంత సంపాదించాలి అని ఎప్పుడైనా అన్నాడా? అన్నాడా? మరి ఏమన్నాడు అబ్రహాం? అయ్యా నువ్వు ఇచ్చావు, ఎంత ఆర్థికంగా నన్ను బలపరిచి అన్యుడుగా ఉన్నటువంటి నన్ను నీ బిడ్డగా నన్ను చేర్చుకొని ఇదిగో ఫలానా ప్రాంతానికి వెళ్ళమన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళినప్పుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా నువ్వు నన్ను ఏం చేసావు? ఆశీర్వదించావు. ఈ ఆశీర్వదించినటువంటి ఆశీర్వాదం యావత్తు నా పెద్దదాసుడైనటువంటి ఎవరికి? ఎలియాజరికైనా? నా బిడ్డలు దీన్ని పొందుకోవాల్సిన అవసరం లేదా? నా బిడ్డలు అనుభవించవలసిన అవసరం లేదా అని దేవుని సన్నిధిలో అబ్రహాం ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. అలాంటి సమయంలో మమ్రే అనబడినటువంటి సింధూర వృక్షము దగ్గర కూర్చొని ఉండగా ముగ్గురు దేవదూతలు అబ్రహామును ఏం చేశారటండి? సందర్శించారు. ఇంటికి పిలిచాడు, విందును ఏర్పాటు చేశాడు, విందును ఆరగించాడు. విందును ఆరగించిన తర్వాత మరలా మేము వచ్చు సమయానికి నీ భార్య ఏం పొందుకుంటుంది? గర్భాన్ని పొందుకుంటుందని చెప్పారు. అక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు? చెప్పాలి, ఎక్కడికి వెళ్తున్నారు ఇప్పుడు? అసలు ఎక్కడి నుంచి మనం అనుకున్న పాయింట్ వస్తూ ఉంటుంది. ఎక్కడికి? సొదొమ గొమొర్రా ప్రాంతానికి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉండగా, ఇదిగో నీవు మాకు ఇంతటి ఆతిథ్యం నువ్వు మాకు ఇచ్చి ఉన్నావు కదా, మరి నేను ఒక భయంకరమైనటువంటి భయంకరమైనటువంటి పాపములో ఉన్నవారిని చంపివేయడానికి, అగ్ని చేత కాల్చివేయడానికి మేము బయలుదేరి వెళుతున్నాం. కాబట్టి ఈ విషయము నా యొక్క ప్రియకుమారుడైనటువంటి అబ్రహాముకు తెలియకుందునా అని దేవుడే అబ్రహాముకు ఆ విషయాన్ని ఏం చేస్తున్నాడటండి? తెలియపరుస్తున్నాడు. ఇప్పుడు అబ్రహాము తాపత్రయం ఏంటి? చత్తే సచ్చారు, పాపం చేశారు, పాపం చేసిన వాడు చావుకు అనుభవించక తప్పదు అని వదిలేశాడా? ఏం చేశాడు అబ్రహాం? అమ్మా ఏం చేశాడండి? ప్రార్థన చేశాడండి. ఎక్కడ? దేవుని సన్నిధిలోకి వెళ్ళి, ప్రభువా ఇదిగో సొదొమ గొమొర్రాన్ని అగ్ని చేత కాల్చివేయడానికి నువ్వు వెళుతున్నావు కదా, ఒకవేళ యాభై మంది నీతిమంతులుంటే ఆ యాభై మందిని బట్టి ఆ ప్రాంతాన్ని నువ్వేం చేయగలవు? రక్షించగలవా అని ఎవరు అడుగుతున్నారు? ఆశీర్వాదానికి కర్త, విశ్వాసమునకు తండ్రి అయినటువంటి అబ్రహాము సన్నిధిలో ఏం చేస్తున్నాడటండి? ఒక ప్రాంతము గురించి, కొంతమంది వ్యక్తులను గురించి, కొంతమంది బిడ్డలను గురించి, వారి రక్షణ జీవితము గురించి అబ్రహాము దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాడట? గోజాడుతా ఉన్నాడట.
అయ్యా యాభై మంది ఉంటే ఆ సొదొమను నువ్వు రక్షించగల, యాభై మంది ఉంటే చూద్దాంలే. అసలు నువ్వు అనుకుంటున్నావా యాభై మంది ఉన్నారని నువ్వు అనుకుంటున్నావా? నువ్వు అనుకుంటే నువ్వు అనుకున్నట్టే చేద్దాం. మరలా అబ్రహాము తెగించి దేవునితో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ఏమనంటే, అయ్యా ఇదిగో యాభైలో ఐదుగురు తగ్గినప్పటికీ కూడా ఆ ప్రాంతాన్ని నువ్వేం చేయగలవు, రక్షించగలవా? చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఒక ఆత్మను రక్షించడానికి, ఒక ప్రాణాన్ని కాపాడడానికి అబ్రహాము దేవుని సన్నిధిలో ఎంత తాపత్రయపడుతున్నాడో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈరోజు ఒకడి ఇంటికి తాగొచ్చాడన్నా, ఒకడు తాగుబోతుగా ఉన్నాడు, తిరుగుబోతుగా ఉన్నాడు, వ్యభిచారిగా ఉన్నాడు, మన కుటుంబాన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చేవాడు ఉంటే మన గృహంలో మనం అనే మొట్టమొదటి మాట, ఈడు చావనన్నా ఏమంటాం? ఈడు బ్రతికి మన కుటుంబాన్ని ఉద్ధరిస్తాడా అంటామా లేదా? ఈడు చస్తే మన కుటుంబము బాగుంటుంది అనుకుంటామా లేదండి? కానీ అబ్రహాం ఆ రీతిగా మాట్లాడుతున్నాడా లేదండి? ఒక్కసారి మీరు వాక్యాన్ని చదవగలిగితే ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ మాటను మీరు చదవగలిగితే చక్కని మాటలు అక్కడ రాయబడి ఉన్నాయి.
అందుకు అబ్రహాము
అబ్రహ ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఏడవ మాట.
అందుకు అబ్రహాము ఇదిగో ధూళియు బూడిదయునైనా బూడిదయునైనా నేను ప్రభువుతో మాట్లాడ తెగించుచు
అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదియునైనా నేను ప్రభువుతో మాట్లాడ తెగించుచున్నాను, యాభై మంది నీతిమంతులు,
యాభై మంది నీతిమంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే
ఐదుగురు తక్కువైతే ఆ
ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనం చేయుదువా అని మరలా అడిగెను.
ఆ మరలా అబ్రహాం ఏం చేస్తా ఉన్నాడటండి? దానికి పై వచనంలో యాభై మంది గురించి రాయబడి ఉంటుంది. అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి ప్రియదేవుని బిడ్డలారా, పోతే పోయాడు, చస్తే చచ్చాడు, ఇదిగో బ్రతికితే బ్రతికాడు, లేదంటే వాడు ప్రాణం వాడే తీసుకుంటున్నాడు అని మనం ఆలోచిస్తున్నాం. కానీ ఆశీర్వాదానికి కర్తగా పిలువబడుతున్నటువంటి అబ్రహాం మాత్రం వాడు చస్తే వాడు చస్తే నిత్య నరకాగ్నికి వెళ్ళుట దేవునికి ఇష్టము కాదు గనుక ఇదిగో దేవుని చిత్తమైతే మన ప్రార్థన.